కల్లును అవమానించినావు. కల్లుని అవమానించడం అంటే గౌడన్నలను కూడా అవమానించినట్టే, కుల వృత్తిని అవమానించినట్టే, ఎల్లమ్మ తల్లిని కూడా నువ్వు అవమానించినట్టే. ఎట్లా అంటే గౌడన్నలు నీ లెక్క టికెట్లు రేట్లు పెంచమనో లేకపోతే బెనిఫిట్ షోల కోసమో వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని తలదించుకొని బతికేటోళ్ళు కాదు రేయ్. వాళ్ళ తల ఎప్పుడూ ఆకాశాన్నే చూస్తుంది. కడుపు నింపుకోవడం కోసం, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఆకాశమంత ఎత్తుకెక్కి కష్టపడి ఆ పైసలతో బతుకుతారు తప్ప వాళ్ళు ఎప్పుడు నీ లెక్క వాళ్లకు వీళ్లకు తలొంచి బతికే పద్ధతి కాదు. అలాంటి గౌడన్నలను నువ్వు అవమానించినవు. అట్లనే కల్లు గురించి నీకేం తెలుసురా సన్నాసి? కళ్ళుతోని క్యాన్సర్ కూడా తక్కువ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా రీసెర్చ్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. బాలింతలకు కూడా కళ్ళు తాగిపిస్తారు రా సన్నాసి. చిన్నపిల్లలు నీర తాగిపిస్తారు చిన్నపిల్లలకు. కిడ్నీల రాళ్ళున్నా కూడా ఈత కళ్ళు ఊడగొడుతుందని చెప్పి నమ్ముతారు. నీకేం తెలుసురా కళ్ళు గురించి? తెల్ల కళ్ళు అని చెప్పి ఏలన చేసి మాట్లాడతావు సన్నాసి. ఊళ్ళల్లా ఎల్లమ్మ పండుగ చేసుకుంటారు. చేసుకున్నప్పుడు ఆ ఎల్లమ్మ తల్లికి కళ్ళుతోని శాఖ పెడతారు. తెలుసారా సన్నాసి నువ్వు? నీకు తెలుసా? మీ తాత ముత్తాతలు ఎవరైనా చచ్చిపోయినప్పుడు నువ్వు కూడా వాళ్ళకి మాస్కం పెట్టినప్పుడు కళ్ళు పెట్టుంటావు వాళ్ళకి ఇష్టం అని చెప్పి, mutton కూడా పెట్టుంటావు. తెలంగాణ సంస్కృతిని ఎట్లా మర్చిపోయినావురా? ఈ తెలంగాణ గడ్డ మీద గడ్డి పరకకి కూడా నీకంటే ఎక్కువ రోషం ఉంటుంది కదరా. మీసాలు లేకపోతే లేకపోయినా కానీ కనీసం రోషమని ఉండాలి కదరా సన్నాసి. ఉద్యమాల గడ్డ మీద పుట్టినావు, విప్లవాల గడ్డ మీద పుట్టినావు, కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదురా ఈ గడ్డ మీద పుట్టి ఈ నేల తల్లిని అవమానించడానికి, ఈ ఆత్మగౌరవాన్ని అవమానించడానికి సిగ్గు అనిపిస్తలేదురా? ఆత్మగౌరవాన్ని అవమానించినందుకు భారతదేశ ముఖ చిత్రమే మారిపోయింది, తెలంగాణ రాష్ట్రమే పుట్టుకొచ్చింది. అలాంటి ఆత్మగౌరవాన్ని మళ్ళా 10 ఏళ్ల తర్వాత అవమానిస్తున్నావు బిడ్డ. అటు ఎల్లమ్మ తల్లిని కూడా అవమానించినట్టే నువ్వు. ఊళ్ళల్లో ఎల్లమ్మ పండుగ చేసుకుంటాం మంచిగా కళ్ళుతోని. నీ బలగం సినిమాలు అన్నీ చూపెట్టినావు కదరా, అంత మంచిగా చూపెట్టినాక మళ్ళీ నీకు ఏం రోగం పుట్టిందిరా? కళ్ళుని ఎట్లా అవమానిస్తావురా సన్నాసి? అందుకే ఇప్పటికైనా బిడ్డ బేషరతుగా నీ ముక్కు నేలకు రాసి అటు గౌడన్నలకు, ఇటు కళ్ళుకు, ఇటు తెలంగాణ సంస్కృతికి, అటు ఎల్లమ్మ తల్లికి, తెలంగాణ ఆత్మ గౌరవానికి అన్నిటికీ తలొంచి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి తీరాల్సిందే. ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే నీ సినిమాలు మళ్ళా మళ్ళా వస్తూనే ఉంటాయి. నీ వచ్చే ప్రతి సినిమాని ఖచ్చితంగా బట్టలు చింపుతూనే ఉంటాం సోషల్ మీడియాలో, గుర్తుపెట్టుకో బిడ్డ. ఒక్క చిన్న పదవి రాగానే కండ్లు నెత్తికెక్కి పుట్టిన గడ్డనే అవమానిస్తున్నావు, ఆత్మగౌరవాన్ని అవమానిస్తున్నావు. జాగ్రత్త బిడ్డ. ఇట్లనే బలుపు తగ్గించుకోకుండా ఉంటే మాత్రం ఇంకొక 4 ఏళ్ళే నువ్వు సినిమాలు తీసుకుంటావు. తర్వాత మళ్ళా మెకానిక్ షెడ్డుకు పంపించకపోతే చలో ఉద్యమాల గడ్డ మీద పుట్టిన బిడ్డలమే కాదురా భయ్, గుర్తుపెట్టుకో.